Hi friends, welcome to my channel Shanvii vlogs. So ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. సో అందులో కరివేపాకు రెమ్మలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. అండ్ ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకున్నాక అవి కూడా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో తగినంతగా పసుపు, అలానే నేను సాల్ట్ బదులు కల్లుప్పు యూజ్ చేస్తాను అండి, మంచిదని చెప్పి. సో అది వేసుకున్నాము. అండ్ ఇప్పుడు ఇలా కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టుకోవాలండి. తర్వాత ఐదు నిమిషాలు అయ్యాక ఇలా కలుపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉంటాయి కదా అండి, అవి వేసుకోవాలి. ఇవి ఏంటంటే మనము నేను సాల్ట్ వేసి నీళ్ళలో నానబెట్టా అండి ఒక రెండు నిమిషాలు, లేదంటే కలర్ చేంజ్ అవుతాయని. సో ఇలా పెట్టిన తర్వాత అందులో కారం తగినంతగా వేసుకోవాలండి, సరిపడినంతగా. ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక టీ స్పూన్ అండ్ వేసుకోవాలండి, రుచికి సరిపడగా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నా అండి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచాలండి. ఉంచిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకున్నాము. అలానే ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు కర్రీని కొంచెం కలుపుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కూడా ఒక ఐదు నిమిషాలు మనము ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, వేసుకొని గార్నిష్ చేసుకోవాలండి. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.